Welcome back my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ ఉపాధ్యాయులకు ముఖ్య గమనిక: 2018 డిఏ అరియర్లను ఇన్కమ్ ట్యాక్స్లో చూపించాల్సిందే, పూర్తి బాధ్యత డీడీఓలదే. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉద్యోగ ఉపాధ్యాయులకు ముఖ్య గమనిక: ఇటీవల సిపిఎస్ ఉద్యోగులకు జమ అయిన డిఏ అరియర్లపై ఇన్కమ్ ట్యాక్స్లో ఈ సంవత్సరం చూపించాల్సిందే. ఆర్థిక లాభం ఏదైనా సరే ఖచ్చితంగా ట్యాక్స్ పరిధిలోకి వస్తుంది. సిపిఎస్ వారికి ఆరు విడతల డిఏ అరియర్లలో మొదటి మూడు విడతలు గతంలో చూపించారు. తర్వాత మూడు విడతలు అప్పటి ట్యాక్స్లో చూపించలేదు. కావున ఇప్పుడు జమైన సిపిఎస్ అరియర్లను ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్లో చూపించాలని ట్రెజరీ అధికారులు క్లారిటీ ఇచ్చినారు. అయితే ఒకవేళ ఎవరైనా గతంలో తాము క్లెయిమ్ చేశామని చెప్తే ఆ సంవత్సరం డేటాని ఖచ్చితంగా వారు మరలా ఇప్పుడు డీడీఓకి సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, అదేంటంటే DA arrears income tax returns clarification. జనవరి 2026లో మీకు క్రెడిట్ అయిన డిఏ బకాయిలు ఆర్థిక సంవత్సరం 2025-26కు సంబంధించిన ఆదాయంగా పరిగణించబడతాయి. కాబట్టి మీరు 2026లో, అనగా అసెస్మెంట్ ఇయర్ 2026-27లో వేసే IT రిటర్న్స్లో ఈ ఆదాయాన్ని తప్పనిసరిగా చూపించాలి. ఒకవేళ ఈ డిఏ బకాయిలు బిల్లు పెట్టిన ఆర్థిక సంవత్సరం, అనగా గత ఫైనాన్షియల్ ఇయర్లో కనుక చూపించినట్లయితే ఇప్పుడు చూపించిన అవసరం లేదు. అయితే అప్పటి ఫైనాన్షియల్ ఇయర్ యొక్క ఫామ్ 16 నెలవారీ స్టేట్మెంట్స్ అనెక్సర్ 1ను ప్రూఫ్గా ఇప్పుడు జత చేయవలసి ఉంటుంది. ఇక సిపిఎస్ కాని వారికి, అనగా ఓపీఎస్ వారికి కూడా ఒక నెల, అనగా జూలై 2021 డిఏ అరియర్లు ఈ ఆర్థిక సంవత్సరంలో జమ చేయబడింది. కాబట్టి వారు కూడా ఈ యొక్క అరియర్లను ఐటీలో చూపించాల్సి ఉంటుంది. ఇక సెక్షన్ 89(1) ఉపశమనం చూస్తే, ఒకేసారి పెద్ద మొత్తంలో బకాయిలు అందటం వల్ల మీరు పై ట్యాక్స్ స్లాబుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఇప్పుడున్న ట్యాక్స్ స్లాబ్ కాకుండా పై పై ట్యాక్స్ స్లాబ్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఈ అదనపు పన్ను భారాన్ని తగ్గించుకోవడానికి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్లోని సెక్షన్ 89(1) కింద మీరు ట్యాక్స్ రిలీఫ్ని పొందవచ్చు. అయితే it is applicable in old tax regime only. So ఇది పాత ఇన్కమ్ ట్యాక్స్ రీజియన్లకు మాత్రమే వర్తిస్తుంది. ఇక ఫామ్ 10E చూసినట్లయితే, ఈ సెక్షన్ 89(1) రిలీఫ్ పొందాలంటే మీరు మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని, ఐటీఆర్ని దాఖలు చేయడానికి ముందే ఫామ్ 10ఈని ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. ఈ ఫామ్ ద్వారా మీ బకాయిలను అవి ఏ సంవత్సరానికి చెందినవో ఆ సంవత్సరాల వారీగా లెక్కించి పన్ను భారాన్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మరొక ముఖ్య గమనిక, కొంతమంది నుండి ఈ డిఏ అరియర్ బకాయిలు ఇప్పుడు IT రిటర్న్స్లో చూపించాల్సినటువంటి అవసరం లేదని మెసేజ్లు వస్తున్నాయి. అయితే అది సరికాదు. ఇలా చూపించకుండా IT returns కనుక దాఖలు చేస్తే దానికి పర్యవసానాలు వహించే పూర్తి బాధ్యత డీడీఓలదే అని తెలుస్తుంది. కాబట్టి ఎవరైతే గతంలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూపించారో వాళ్ళు ఇప్పుడు చూపించాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ చూపించిన వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఫామ్ 16 కూడా ఇప్పుడు డీడీఓలకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.